నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కొడాలి నాని అనుచరుడు ఒక వ్యక్తి, ఆయన ఒక మాట అన్నారు. ఏంటంటే ప్రచారంలో పంచిన డబ్బుల్ని తినేసిన మధ్యవర్తుల్ని కుక్కలతో కరిపించాలి అని చెప్పేసి అన్నారు. అసలు ఎలా సార్ ఈ ప్రాసెస్లో ఎంతవరకు అంటే డబ్బులు మధ్యవర్తులు తినేసి ఉండొచ్చు అంటారు?
ఈసారి ఆంధ్రప్రదేశ్లో గతం కంటే కూడా ఎక్కువ డబ్బులు పంచారు. యాక్చువల్గా చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ఒక కారణం ఏంటంటే పోల్ మేనేజ్మెంట్. పోల్ మేనేజ్మెంట్ అంటే ఏంటి? ఒకటి, తమకు ఇష్టం వచ్చిన అధికారుల్ని ఇష్టం వచ్చిన ప్లేసుల్లో పెట్టుకోవడం. అధికారులు తమ ఎటువంటి అరాచకాలు చేసినా, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినా వాళ్ళు చూసి చూడనట్టు ఉండాలి. సో ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేయడం ఒకటి పోల్ మేనేజ్మెంట్. రెండవది మనీ మేనేజ్మెంట్. మనీ మేనేజ్మెంట్ వచ్చి ఒకటి ఫ్లో ఆఫ్ the money, డబ్బులను ఒక చోట నుంచి ఇంకొక చోటుకి తీసుకెళ్ళాలి. అంటే ఎక్కడో ఒక సెంట్రలైజ్డ్ పాయింట్లోనూ డబ్బు ఉంటుంది, ఆ డబ్బుని డిస్ట్రిబ్యూట్ చేయాలి వివిధ ఛానల్స్ ద్వారా. సో అట్లాగే ఫండ్ ఇచ్చే వాళ్ళకి ఫ్రీగా ఉండాలి. మామూలుగా ఇప్పుడు చంద్రబాబు గారిని పొత్తు పెట్టుకుపోయింటే చంద్రబాబుకు సంబంధించిన మనుషులు చాలామంది మీద, బిజినెస్ పీపుల్ మీద, కార్పొరేట్ వాళ్ళ మీద దాడులు జరిగేవి. IT దాడులు ఎలక్షన్ ముందు జరుగుతుంటాయి. తమిళనాడులో పెద్ద ఎత్తున జరిగాయి, కర్ణాటకలో జరిగాయి, ఈవెన్ తెలంగాణలో కూడా కొన్ని చోట్ల జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం జరగలే. ఎందుకంటే చంద్రబాబు పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి చంద్రబాబు మీద జరగలేదు. ఆల్రెడీ జగన్ లోపాయికారిగా బీజేపీతో టచ్లోనే ఉన్నాడు కాబట్టి జగన్ ఫండ్స్ మీద కూడా ఎక్కడా జరగలేదు. అందుకే ఈసారి మీరు గమనిస్తే ఎక్కడ ఆరోపణలు లేవు. ఒక పార్టీ ఇంకొక పార్టీ మీద ఆరోపణలు చేసుకోలే. వాళ్ళు ఇంత డబ్బులు పంచుతున్నారని వీళ్ళు వీళ్ళు పంచుతున్నారని పట్టుకోవడం, కెమెరాకి దొరికారని చెప్పడం, ఇట్లాంటి సీన్లు ఈసారి జరగలే. ప్రశాంతంగా నీ డబ్బులు నువ్వు పంచుకొని నా డబ్బులు నేను పంచుకుంటాను అన్నట్టుగా ఒక అండర్స్టాండింగ్తో చేశారు ఈసారి. సో అయితే ఇప్పుడు వాళ్ళకి వేరే ప్రాబ్లం ఒకటి వచ్చిందనమాట. అది ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అదేంటంటే కొడాలి నాని నియోజకవర్గం ఉంది కదా. సో కొడాలి నాని నియోజకవర్గంలో కొంతమందికి డబ్బులు కొడాలి నాని ఇచ్చాడు, దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయమని. ఇప్పుడు అందరికీ పీపుల్కి వెళ్ళి వీళ్ళే వేయలేరు కదా, ప్రతి చోట లీడర్షిప్ ఉంటుంది, ఆర్గనైజేషన్, దాంట్లో వాళ్ళకి ఇస్తే నువ్వు ఈ 4 గ్రామాలకో 10 గ్రామాలకో నువ్వు పంచు అని ఇతనికి ఏదో సమ్ అమౌంట్ ఇస్తారు. ₹1 కోటి ఇచ్చారనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఈ ₹1 కోటి 4, 5, 10 ఊర్లకి పంచాలి. వీడేం చేస్తాడు, కోటిలో 50, 60, 70 నొక్కేసి మిగతా 30 అక్కడక్కడ కొంతమందికి పంచడం, కొంతమందికి ఎగ్గొట్టడం ఇవి చేస్తారు. సో డబ్బులు ఇచ్చినా కూడా పనులు కావన్నమాట, అది సక్రమంగా చేరకపోతే. అలాంటి కార్యక్రమం కొడాలి నాని గుడివాడలో జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. సర్దార్ బేగ్ అనే ఒక మైనార్టీ నాయకుడు ఉన్నాడు, కొడాలి నాని అనుచరుడు. తను ఒక వీడియో పెట్టి పెట్టాడు. ఆ వీడియో వైరల్ అయిపోయింది. ఇప్పుడు ఆ వీడియోలో ఓపెన్గా అతను ఏం చెప్తున్నాడంటే, వాళ్ళ కొడాలి నాని వాళ్ళ తమ్ముడిని ఉద్దేశించి చెప్తున్నాడు. చిన్ని అతని పేరు, కొడాలి చిన్ని. అన్న చిన్ని గారు, ఇట్లా చాలామంది మీరు వార్డు నెంబర్లు కూడా చెప్తున్నారు, సమ్ 11, 13 ఏదో ఆ వార్డు నెంబర్ వాళ్ళకి ఇచ్చారు. ఆ వార్డులో వాళ్ళకి ఆ డబ్బులు వాళ్ళు పంచలేదు ఆ వార్డుల్లో. సో మీరు వదలొద్దండి వాళ్ళని, వాళ్ళందరినీ కే కన్వెన్షన్ అంటే కళ్యాణ మండపం కొడాలి నాని వాళ్ళది ఉంది, అందులో పట్టుకురండి, పట్టుకొచ్చి అడగండి, ఎవడు సమాధానం చెప్పి రిటర్న్ ఏమని డబ్బులు అట్లా ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీదకి మీ కుక్కలను వదలండి అని చెప్తున్నాడు. సో ఎందుకు అతను అంత బాధగా చెప్తున్నాడు పైగా, ఎందుకంటే మేము మా టీం అంతా చాలా సిన్సియర్గా పంచాము, మమ్మల్ని తిన్నావా లేదా అని అడిగినోడు కూడా లేదు, అంత కష్టాలు పడ్డాము, వీళ్ళేమో తినేశారు. ఈ జలసీ కూడా ఉంటుంది, మనమేమో డబ్బులు పంచాము, వీడు పంచుకొని తినేశాడు కదా, మనం తినలేకపోయినాం ఇలాగా అన్న ఒక జలసీ కూడా వీళ్ళల్లో ఉండే అవకాశం ఉంది. సో దానివల్ల ఇట్లాంటి వీడియో అతను చాలా ఆవేదనతో చేశాడు యాక్చువల్గా. కానీ ఇక్కడ ఏంటంటే కుక్కల్ని వదలండి అనడం వల్ల ఇది వైరల్ అయిపోయింది ఇప్పుడు. సో మేబీ అతను నాకు తెలిసి అతను కూడా డీప్ ఫేక్ మీద తోసేస్తాడు. సో ఇది నేను అనలేదు ఈ మాట, తెలుగుదేశం వాళ్ళు కావాలని దీన్ని క్రియేట్ చేశారు అని. ఎందుకంటే డీప్ ఫేక్ వల్ల ఒక అడ్వాంటేజ్ కూడా ఏంటంటే, మనం ఏదైనా ఎవరినైనా అన్నా కూడా వీడియోలో, ఇంతకుముందు అయితే నువ్వు వీడియోలో అన్నావు కదా దొరికిపోయావు అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు లేదు అది నేను అనలేదు, అది డీప్ ఫేక్లో మీరు మార్చారని చెప్పేయచ్చు. భువనేశ్వరి వీడియో తిట్లు కూడా వాళ్ళు డీప్ ఫేక్ మీద తోసేశారుగా. సో ఈజీగా తెలిసిపోతుంది మనకి, కొంత ఐడియా ఉంటాయి డీప్ ఫేకా కాదని. ఎందుకంటే డీప్ ఫేక్లో చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ చేయలేరు. ఆ ఎమోషనల్ హై పిచ్ ఉంటుంది కదా, ఎక్కడ స్ట్రెస్ ఇవ్వాలి ఎక్కడ ఇది అనేది మన వాయిస్ హ్యూమన్ వాయిస్లో ఉన్నంతగా డీప్ ఫేక్ వాయిస్లో పర్ఫెక్ట్ ఉండదు. కానీ తోసేయచ్చు దాని మీద. డీప్ఫేక్ కాకుండా ఈ మధ్య ఏం చేస్తున్నారంటే వేరే చోట మనమే చెప్పింది అని ఉంటే దాన్ని కట్ చేసి ఇక్కడ పెడుతున్నారు. అది కూడా చూస్తే తెలిసిపోతుంది క్లోజ్గా చూస్తే ఎవరికైనా. సో అలాగా మన అమిత్ షా వాయిస్ కూడా అలాగే వచ్చింది, అలాగే చెప్పే అవకాశం ఉంది. సో ఇక్కడ మేజర్గా ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏమంటే, తన వీడియో మంచి పని చేసింది ఈ వీడియో వల్ల. అంటే డబ్బులు ఎలా పంచుతున్నారు, ఆ డబ్బులు జనాలకు చేరుతున్నాయా లేదనేది ఇది పెద్ద ఇష్యూనే ఇప్పుడు క్యాండిడేట్స్కి. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశంలో చాలా చోట్ల ఏం చేశారంటే మన ఎంపీల క్యాండిడేట్ని బాగా రిచ్ వాళ్ళని పెట్టారు. పెమ్మసాని కావచ్చు, అమల్నేని సురేంద్రబాబు కళ్యాణ్ దుర్గం కావచ్చు, ఇలాగ చాలా చోట్ల డబ్బులు ఉన్న వాళ్ళని పెట్టారు. వాళ్ళకి టార్గెట్ ఇచ్చారు, నీ పరిధిలో ఉండే 7 నియోజకవర్గాలకి ఒక్కొక్కరు 10 కోట్లు ఇవ్వు అని, 10 కోట్లు 5 కోట్లు టార్గెట్ పెట్టారు. సో ఇప్పుడు వీళ్ళు పెట్టుకోవాలి, ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వాలి. అంటే చంద్రబాబు తన దగ్గర నుంచి డబ్బులు వెళ్లకుండా ఆయన మ్యానిపులేట్ చేసి చేశాడు. జగన్ ఏమో తన దగ్గర నుంచే మ్యాక్సిమం డబ్బులు వెళ్ళేట్టుగా ప్లాన్ చేసుకున్నాడు. అందుకని అతను సోషల్ ఇంజనీరింగ్ పేరుతో బీసీలకి ఎస్సీలకి ఇచ్చాడు. ఆ బీసీలకి ఎస్సీలకి తన దగ్గర నుంచి డబ్బులు వెళ్తాయి కాబట్టి వాళ్ళకి మొత్తం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండదు. అది జగన్ ప్లానింగ్. ఎందుకంటే జగన్ 5 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి ఇసుకాండ మధ్యంలో బ్రహ్మాండంగా డబ్బులు వచ్చుంటాయి. సో దాంట్లో నుంచి అతను సెంట్రలైజ్డ్గా డిస్ట్రిబ్యూట్ చేశాడు. చంద్రబాబు ఏమో డబ్బులున్న కమ్మ బ్యాచ్, ఎన్ఆర్ఐ బ్యాచ్ దొరుకుతారు కాబట్టి వాళ్ళని అక్కడ పెట్టి వాళ్ళకి ఈ బాధ్యతలు ఇచ్చారు. వాళ్ళు పార్టీ ఫండు తీసుకున్నారని చెప్తున్నారు, లోకేష్ బాగానే తీసుకున్నాడని. దాంతోపాటు వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలకి ఇవ్వాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెమ్మసాని అతని మీద ఇదే ఉంది, అతను అందరికి 10 crores వరకు ఇచ్చాడని. సో దీనివల్లనే అతను ఖచ్చితంగా గెలుస్తాడని కూడా అంటున్నారు. అయితే ఈ డబ్బుల్ని ఓటర్స్ వరకు తీసుకుపోవడం ఎట్లా అనేది వాళ్ళ పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే ఎక్కడికక్కడ నొక్కేద్దాం అనుకుంటారు కదా, ఇది ఈజీ మనీ, జనాలకి రాజకీయాల్లో ఎందుకు తిరుగుతుంటాడు వాళ్ళు, లేదంటే కష్టాలు పడి రోజంతా. సో ఇది వస్తుంది నొక్కేద్దామని, నేను ఇంతమందికి ఇచ్చాను, 1000 మంది 1000 ఓటర్లకి నేను ఇచ్చాను ఇంత డబ్బులు అని చెప్పేస్తాడు. సో దీనివల్ల ఓటర్లకేమో వెళ్ళవు, వాళ్ళు డబ్బులు వెళ్ళవు, అవతల వాడిది వెళ్ళి ఉంటుంది అనుకో, మనకి వేయడు కదా వాడు. ఒకవేళ వెయ్యాలనుకున్నా వీడు నాకు డబ్బులు ఇవ్వలేదంటే నన్ను అవమానించాడు అంటే నేను అంత పనికిమాలోన్నా అని వాడి కోపం కూడా వస్తుంది. ఇలాంటివి చాలా చోట్ల జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. ఇది అనుకోకుండా బయటకు వచ్చింది. ఇది అన్ని పార్టీల్లో జరిగాయి యాక్చువల్గా, ఇది వైసీపీలోనే జరిగి ఉండదు, అన్ని పార్టీలో జరుగుతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కడు డబ్బు మీద ఆశ లేని వాళ్ళు ఎవరు ఉంటారు ఇవాళ. సో అందువల్ల డబ్బులు వాళ్ళకి చేరిందా లేదా అనేది చూసుకునే మెకానిజం కూడా ఇప్పుడు కావాలి. డబ్బులు ఇస్తే సరిపోదు, చేరేట్టుగా చేసే మెకానిజం కూడా ఉండాలి. మేబీ ఇది కూడా డీబీటీ స్టైల్లో నెక్స్ట్ వచ్చేస్తుందేమో. ఇప్పుడు ఎన్ఆర్ఐలు అదే కదా చెప్తున్నారు, మొన్న వచ్చి తెలుగుదేశం ఎన్ఆర్ఐలు కోమటి జయరామ్ స్పీచ్ అదే కదా, ఎవడెవడు ఉన్నాడో చూసి వాడు ముఖాన వాడికి ఏమేమి సమస్యలు ఉన్నాయి, భార్య భర్త పిల్లలు ఉంటారు, వాడికి ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళని పట్టుకొని ఒక 2 లక్షలు ఖర్చు అయినా పర్లేదు అని చెప్తున్నాడు. నెక్స్ట్ నాకు తెలిసి ఫోన్ నెంబర్లు తీసుకొని డైరెక్ట్గా డీబీటీ, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ లాగా డైరెక్ట్ ఓటర్ ట్రాన్స్ఫర్ DBT పెట్టేస్తారు. సో పెట్టేసి ఇంకా ఎవరి అకౌంట్లోకి డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోయేట్టుగా ప్లాన్ చేస్తారు అనుకుంటారు. నెక్స్ట్ ఇట్లా ఇస్తే ఇబ్బంది కదా. సో సెంట్రలైజ్డ్గా మన ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంత డబ్బులు కావాలి, దీనికి ఎలా డీబీటీ చేయాలి, దీనికి మళ్ళీ ఏదో, ఎందుకంటే డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అయితే వెళ్ళిపోయి రేపు పొద్దున బయటకు వస్తే ఇదంతా ప్రాబ్లమ్స్. దీనికి మరి ఎట్లా బ్లాక్ వెబ్ ద్వారా చేస్తారా, ఏం చేయబోతున్నారో చూడాలి. ఎందుకంటే ఇది మేజర్ ఇష్యూ వీళ్ళకి. సో అట్లా కొడాలి నాని డబ్బులు ఇచ్చినా కూడా పని కాలేదని ఇప్పుడు పాపం అతను వాపోతున్నాడు. మరి దీన్ని ఎలా సాల్వ్ చేస్తారని చూడాలి.
Okay sir, thank you.